హాయ్ అండి, సంపూర్ణ వ్లాగ్స్కి స్వాగతం. మా పిల్లలు ఇంతకుముందు seetharambagh గుడి చూసి వచ్చారటండి. సరే బాగుంటుందమ్మా వెళ్దామని చెప్పానని నన్ను తీసుకొని వెళ్ళారండి. ఇదిగోండి ఇదేనమ్మా seetharambagh గుడి అని చెప్పానన్నారు. సరే అని చెప్పిన లోపలికి వెళ్దామని వెళ్తూ ఉన్నామండి. లోపలికి వెళ్ళిపోతున్నాము. ఇది రామకోటి స్తూపం ఉందండి. ఇదిగోండి ఇక్కడే రామకోటి స్తూపము. అక్కడి నుంచి ఎడం వైపుకు తిరిగి లోపలికి వెళ్ళాలి వెళ్ళాలండి. అది ప్రధాన ద్వారం అండి. ఇది ఇప్పుడు గుడి లోపలికి వెళ్ళేటువంటి ప్రధాన ద్వారము. అక్కడ కాళ్ళు కడుక్కొని చెప్పులు ఇప్పేసి లోపలికి వెళ్తూ ఉన్నాము. చాలా కాలం నాటి పురాతనమైనటువంటి కట్టడాలతో ఉందండి ఈ గుడి అంతా కూడా. దీన్ని సీతారాంబాగు పద్దెనిమిదవ శతాబ్దానికి చెందిందండి. ఇక్కడ హైదరాబాద్ నిజాంలకు బ్యాంకర్గా పనిచేసిన సేతు పురాన్మల్ గనేరివాలా అని ఆయన కట్టించారట. ఈ గుడిలో దక్షిణ భారతదేశంలో ఎక్కడా లేని విధంగా పట్టాభిషిక్త రాముడు మనకు దర్శనమిస్తారండి. ఈయన భరత లక్ష్మణ శత్రుఘ్న సీతా సమేత రాముల వారు ఇక్కడ మనకు దర్శనమిస్తారు. ఇక్కడ రాముని పాదాల చెంత ఆంజనేయ స్వామి మమేకమై ఉంటారు. ఆయనకంటూ ఒక ప్రత్యేక విగ్రహము మనకు కనిపించదు. రాముల వారికి కుడివైపున లక్ష్మణ స్వామి మరియు ఎడం వైపున సీతామాత తెల్లటి వర్ణంలో ఉంటారు. మిగిలిన అన్నదమ్ములు నల్లని వర్ణంలో మనకి దర్శనమిస్తారండి. గర్భగుడిలో పట్టాభిషిక్త రామునితో పాటు పద్మావతి, అలివేలు మంగ సమేత వెంకటేశ్వర స్వామి మనకు దర్శనమిస్తారు. అలాగే కృష్ణుడు కూడా దర్శనమిస్తారండి. రాముల వారికి ఎదురుగా మనకు ఒక తాబేలు కూడా దర్శనమిస్తుంది. ఇదే గుడి ఆవరణలో మనకు లక్ష్మీదేవి సమేత వరదరాజస్వామి కూడా దర్శనమిస్తారు. అలాగే ప్రసన్న ఆంజనేయ స్వామి కూడా దర్శనమిస్తారు. ఈ దేవస్థానములో ఎంతో రమణీయంగా ఉంటుందండి. ఈ ఆలయము ఐదు వందల ఎకరాల్లో ఉండేదట. ఇప్పుడు అది ఇరవై ఐదు ఎకరాలతో ఉంది. ఇదిగోండి ఇక్కడ లోపలికి వెళ్ళాము. అక్కడ గుడిలో చుట్టూతా ఒక ప్రదక్షిణ చేసి నమస్కారం చేసుకోవడానికి వెళ్ళామండి. ప్ర దర్శనం అయిపోయింది. బయటకు వచ్చాము. బయటకు వచ్చి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళటం కోసము వెళ్తూ ఉన్నామండి. అక్కడ ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ప్రసాదం పెట్టారు. ఆ ప్రసాదం తీసుకుని కూడా బయటికి వస్తూ ఉన్నామండి. ఇది చారిత్రాత్మక కట్టడం, భారతదేశంలో అరుదైన కట్టడాల్లో ఒకటిగా గుర్తించబడింది. ఇక్కడ పూజారి వచ్చిన భక్తులకు గుడి ప్రాశస్తం చక్కగా వివరిస్తారండి. మనకు గుడి ఆవరణలో రామకోటి స్తూపం కూడా కనిపిస్తుంది. ఇది ఈ గుడి మల్లేపల్లిలో ఉంటుంది. ఈ గుడి పేరు మీదనే ఈ ప్రాంతానికి seetharambagh అని పేరు వచ్చిందట. ఈ గుడి ఆసిఫ్ నగర్ పరిధికి వస్తుంది.